ఓం మధురమైన పిల్లలు మీరు మళ్లీ మీ స్థానానికి చేరుకున్నారు మీరు తండ్రి ద్వారా రచయిత మరియు రచనల గురించి తెలుసుకున్నారు కావున సంతోషంలో రోమాలు నిక్కబుడుచుకోవాలి ప్రశ్న ఈ సమయంలో తండ్రి పిల్లలైన మిమ్మల్ని ఎందుకు అలంకరిస్తున్నారు జవాబు ఎందుకంటే మనం అలంకరించుకొని విష్ణుపురిలోకి అనగా అత్తవారింటికి వెళ్ళాలి మనం ఈ జ్ఞానంతో అలంకరించుకుని విశ్వమహారాజు మహారాణులుగా అవుతాము ఇప్పుడు యుగంలో ఉన్నాము బాబా టీచర్గా అయి పుట్టినింటి నుండి అత్తవారింటికి తీసుకువెళ్లేందుకు చదివిస్తున్నారు పాట చివరికి నేడు ఆ రోజు రానే వచ్చింది ఓం శాంతి మధురాతి మధురమైన స్వీట్ చిల్డ్రన్ మధురాతి మధురమైన చాలా కాలం దూరమైన తర్వాత కలిసిన పిల్లలు పాటను విన్నారు అర్ధకల్పం ఏ ప్రియుడినైతే స్మృతి చేస్తామో చివరికి వారు లభించారని పిల్లలైన మీకు తెలుసు మనం అర్ధకల్పం భక్తి చేస్తామని ప్రియుడైన తండ్రిని పిలుస్తామని ప్రపంచంలోని వారికి తెలియదు మనము ప్రేయసులము వారు ప్రియుడు ఇది కూడా ఎవరికీ తెలియదు తండ్రంటారు రావణుడు మిమ్మల్ని పూర్తిగా కలవారిగా చేశాడు అందులోనూ మీరు దేవీదేవతలుగా ఉండేవారు అన్నది కూడా మర్చిపోయారు అంటే కలవారిగా అయినట్లు తమ ధర్మాన్ని మర్చిపోవడమనేదే కలవారి పని ఇప్పుడిది కేవలం మీకు మాత్రమే తెలుసు భారతవాసులవైన మనము స్వర్గవాసులుగా ఉండేవారము ఈ భారత్ స్వర్గంగా ఉండేది ఇది జరిగి కొంతకాలమే అయ్యింది పన్నెండు వందల యాభై సంవత్సరాలు సత్యుగముండేది మరియు పన్నెండు వందల యాభై సంవత్సరాలు రామరాజ్యం కొనసాగింది ఆ సమయంలో అపారమైన సుఖం ఉండేది సుఖాన్ని తలుచుకున్నప్పుడు రోమాలు నిక్కబుడుచుకోవాలి సత్యత్రేతాయుగాలు గతించిపోయాయి సత్యుగ ఆయువు ఎంత ఉండేదో కూడా ఎవ్వరికీ తెలియదు అది లక్షల సంవత్సరాలు ఎలా ఉండగలదు మిమ్మల్ని మాయా ఎంతగా కలవారిగా చేసిందని ఇప్పుడు తండ్రి వచ్చి అర్థం చేస్తారు ప్రపంచంలో ఎవ్వరూ తమను కలవారిగా భావించరు మీకు తెలుసు నిన్న మనం కలవారిగా ఉండేవారము ఇప్పుడు బాబా మనకు ఎంతటి బుద్ధినిచ్చారంటే దాని ద్వారా రచయిత మరియు రచనల ఆది మధ్యాంతాల గురించి తెలుసుకున్నాము నిన్న తెలియదు ఈ రోజు తెలుసుకున్నాము ఎంతెంతగా తెలుసుకుంటూ ఉంటారో అంతంతగా సంతోషంలో రోమాలు నిక్కబొడుచుకుంటాయి మనం మళ్ళీ మన స్థానానికి చేరుకుంటాము తప్పకుండా తండ్రి మనకు స్వర్గరాజ్యాన్ని ఇచ్చారు మళ్ళీ మనం పోగొట్టుకున్నాము ఇప్పుడు పతితులుగా అయిపోయాము సత్యుగాన్ని పతితము అని అనరు అది పావన ప్రపంచం ఓ రండి అని మనుషులు పిలుస్తారు రాజ్యంలో పావనులు ఉన్నతమైన వారు ఎవ్వరూ ఉండరు ఉన్నతోన్నతుడైన తండ్రికి పిల్లలుగా అయ్యారంటే మీరు ఉన్నతంగా అయినట్లే పిల్లలైన మీరు తండ్రిని తెలుసుకున్నారు అది కూడా నెంబర్ వారు పురుషార్థం అనుసారంగా తెలుసుకున్నారు ఉదిమే లేచి మీ హృదయాన్ని ప్రశ్నించుకోండి అమృతవేళ సమయం మంచిది ఉదయమే అమృతవేళలో కూర్చొని ఈ ఆలోచనలు చెయ్యండి బాబా మనకు తండ్రి కూడా టీచర్ కూడా ఓ గాడ్ ఫాదర్ ఓ పరంపిత పరమాత్మ అనైతే అంటారు ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు ఓ భగవంతుడా అని ఎవరినైతే తలుచుకుంటాము ఇప్పుడు వారు మనకు లభించారు మనం మళ్ళీ అనంతమైన వారసత్వాన్ని తీసుకుంటున్నాం వారు లౌకిక తండ్రి వీరు అనంతమైన తండ్రి మీ లౌకిక తండ్రి కూడా ఆ అనంతమైన తండ్రినే స్మృతి చేస్తారు కావున వారు తండ్రులకే తండ్రి పతులకే పతి ఇలా కూడా భారతవాసులే అంటారు ఎందుకంటే ఇప్పుడు నేను తండ్రులకే తండ్రిగా పతులకే పతిగా అవుతాను ఇప్పుడు నేను మీకు తండ్రిని కూడా మీరు పిల్లలుగా అయ్యారు బాబా బాబా అంటూ ఉంటారు ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని విష్ణుపురిలోకి అత్తవారింటికి తీసుకువెళ్తాను ఇది మీ తండ్రి ఇల్లు తర్వాత అత్తవారింటికి వెళ్తారు మనల్ని చాలా బాగా అలంకరించడం జరుగుతుంది అని పిల్లలకి తెలుసు ఇప్పుడు మీరు అత్తవారింట్లో ఉన్నారు కదా మిమ్మల్ని చదివించడం కూడా జరుగుతుంది మీరు ఈ జ్ఞానం ద్వారా అలంకరించబడి విశ్వమహారాజు మహారాణులుగా అవుతారు విశ్వానికి యజమానులుగా అయ్యేందుకే మీరిక్కడికి వచ్చారు సత్యుగంలో ఉన్నప్పుడు భారతవాసులైన మీరే విశ్వానికి యజమానులుగా ఉండేవారు మేము విశ్వానికి యజమానులు అని ఇప్పుడు మీరు అనలేరు ఇప్పుడు మీకు తెలుసు భారత్ యొక్క యజమానులు కలియుగానికి చెందినవారు మనమైతే సంగమయుగ వాసులం మళ్ళీ మనం సత్యుగంలో మొత్తం విశ్వానికి యజమానులుగా అవుతాము ఈ విషయాలు పిల్లలైన మీ బుద్ధిలోకి రావాలి విశ్వరాజ్యాధికారనిచ్చేవారు వచ్చారని మీకు తెలుసు ఇప్పుడు సంగమేగంలో వారు వచ్చారు జ్ఞానదాత తండ్రి ఒక్కరే తండ్రి తప్ప ఇంకే మనుష్య మాత్రులను అనరు ఎందుకంటే తండ్రి వద్ద ఎటువంటి జ్ఞానం ఉందంటే దాని ద్వారా మొత్తం విశ్వం యొక్క సద్గతి జరుగుతుంది తత్వాల సహితంగా అన్నింటి సద్గతి జరుగుతుంది మనుషుల వద్ద సద్గతి జ్ఞానం లేదు ఈ సమయంలో మొత్తం ప్రపంచమంతా అంతా తత్వాల సహంగా తమ ప్రధానంగా ఉంది ఇందులో ఉండేవారు కూడా తమ ప్రధానంగా ఉన్నారు కొత్త ప్రపంచం సత్యయుగం అందులో ఉండేవారు కూడా దేవతలే మళ్ళీ రావణుడు విజయాన్ని పొందాడు ఇప్పుడు మళ్ళీ తండ్రి వచ్చి ఉన్నారు పిల్లలైన మీరంటారు మేము బాప్ తాత వద్దకు వెళ్తాము బాబా మాకు దాదా ద్వారా స్వర్గ రాజ్యాధికారపు వారసత్వాన్ని ఇస్తారు తండ్రైతే అయితే స్వర్గ రాజ్యాధికారాన్ని ఇస్తారు ఇంకేమిస్తారు పిల్లలైన మీ బుద్ధిలోకి ఈ విషయమైతే రావాలి కదా కానీ మాయ మరిపింపచేస్తుంది సంతోషాన్ని స్థిరంగా ఉండనివ్వదు ఎవరైతే మంచి రీతిలో చదువుతారో చదివిస్తారో వారే ఉన్నత పదవిని పొందుతారు క్షణంలో జీవన్ముక్తి అని కూడా అంటూ ఉంటారు ఒకేసారి గుర్తించాలి కదా ఆత్మలందరికీ తండ్రి ఒక్కరే ఆ ఆత్మలందరి తండ్రి వచ్చారు కాని అందరూ వారిని కలుసుకోలేరు అది అసంభవం తండ్రి అయితే చదివించేందుకు వస్తారు మీరందరూ కూడా టీచర్లే గీతా పాఠశాల అని అంటారు కదా ఈ పదము కూడా సామాన్యమైనదే కృష్ణుడు గీతను వినిపించారని అంటారు ఇప్పుడు ఇది కృష్ణుని పాఠశాల అయితే కాదు కృష్ణుని ఆత్మ చదువుకుంటుంది సత్యుగంలో ఎవరైనా గీతా పాఠశాలలో చదువుకోవడము చదివించడము జరుగుతుందా కృష్ణుడు సత్యుగంలోనే ఉంటారు తర్వాత ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు ఒక శరీరము ఇంకొక శరీరముతో కలవదు డ్రామా ప్లాన్ అనుసారంగా ప్రతి ఆత్మలోనూ తమ ఎనభై నాలుగు జన్మల పాత్ర నిండి ఉంది ఒక్క క్షణం ఇంకొక క్షణంతో కలవదు ఐదు వేల సంవత్సరాలు మీరు పాత్రను అభినయిస్తారు ఒక్క క్షణంలోని పాత్ర మరుసటి క్షణంతో కలవదు ఇది ఎంతగా అర్థం చేసుకోవలసిన విషయం ఇది డ్రామా కదా పాత్ర రిపీట్ అవుతూ ఉంటుంది మిగిలిన ఆ శాస్త్రాలన్నీ భక్తి మార్గానికి చెందినవి అర్ధకల్పం భక్తి కొనసాగుతుంది మళ్ళీ నేనే వచ్చి అందరికీ సద్గతినిస్తాను మీకు తెలుసు ఐదువేల సంవత్సరాల క్రితం మనం రాజ్యం చేసేవారిమి సద్గతిలో ఉండేవారిమి అక్కడ దుఃఖం అన్న మాటే లేదు ఇప్పుడైతే దుఃఖమే దుఃఖం ఉంది దీని దుఃఖధామము అని అంటారు శాంతిధామము సుఖధామము మరి దుఃఖధామము నేను వచ్చి భారతవాసులకే సుఖదామం యొక్క మార్గాన్ని తెలియచేస్తాను కల్పకల్పము మళ్లీ నేను రావలసి ఉంటుంది అనేకసార్లు వచ్చాను మళ్లీ వస్తూనే ఉంటాను దీనికి అంతం లేదు మీరు చక్రాన్ని తిరిగి దుఃఖధామంలోకి వస్తారు అప్పుడు మళ్లీ నేను రావలసి వస్తుంది ఇప్పుడు మీకు ఎనభై నాలుగు జన్మల చక్రం యొక్క స్మృతి కలిగింది ఇప్పుడు తండ్రిని రచయిత అని అంటారు డ్రామ యొక్క రచయిత ఎవరో ఉన్నారని కాదు రచయిత అనగా ఈ సమయంలో రచిస్తారు సత్యుగంలో ఎవరి రాజ్యమైతే ఉండేదో మళ్ళీ ఎవరైతే దాన్ని పోగొట్టుకున్నారో వారికీ కూర్చోబెట్టి చదివిస్తాను పిల్లలను దత్త తీసుకుంటాము మీరు నా పిల్లలు కదా మిమ్మల్ని సాధుసన్యాసులు ఎవరూ చదివించడం లేదు చదివించేవారు ఒక్క తండ్రియే వారిని అందరూ తలుచుకుంటారు ఎవరైతే తలుచుకుంటారో వారు తప్పకుండా ఎప్పుడు ఒకప్పుడు వస్తారు కదా అసలు ఎందుకు స్మృతి చేస్తున్నారు అనేది కూడా ఎవ్వరికీ కావున తప్పకుండా పతిత పావుండైన తండ్రి వస్తారు క్రైస్టును మళ్లీ రండి అని అనరు వారు లీనమైపోయారు అని భావిస్తారు కావున మళ్లీ వచ్చే విషయమే లేదు ఎంతైనా ఆ పతిత పావణ్ణే స్మృతి చేస్తారు ఆత్మలమైన మాకు మళ్లీ వారసత్వాన్ని ఇవ్వండి అని అంటారు బాబా వచ్చి ఉన్నారని ఇప్పుడు పిల్లలైన మీకు స్పృతి కలిగింది వారు కొత్త ప్రపంచాన్ని స్థాపన చేస్తారు వారు ఇతర ధర్మస్థాపకులు వారి సమయానికి రజో తమోలోనే వస్తారు మనము మాస్టర్ నాలెడ్జ్ఫుల్గా అవుతున్నామని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు పిల్లలైన మిమ్మల్ని చదివించి విశ్వానికి యజమానులుగా తయారు చేసేవారు ఒక తండ్రియే వారు స్వయంగా ఆ విధంగా తయారవ్వరు అందుకే వారిని నిష్కామ సేవాధారి అని అంటారు మేము ఫలాన్ని ఆశించము సేవ చేస్తాము అని మనుషులంటారు కాని అలా జరగదు ఎటువంటి సంస్కారాలు తీసుకువెళ్తారో దాని అనుసారంగా జన్మ లభిస్తుంది కర్మలకు ఫలము తప్పకుండా లభిస్తుంది సన్యాసులు కూడా గృహస్థుల వద్ద పునర్జన్మలు తీసుకుని మళ్ళీ సంస్కారాల అనుసారంగా సన్యాసధర్మంలోకి వెళ్లిపోతారు బాబా యుద్ధం చేసేవారి యొక్క కూడా ఇస్తారు ఎవరైతే యుద్ధ మైదానంలో మరణిస్తారో వారి స్వర్గంలోకి వెళ్తారని గీతలో రాయబడి ఉందని అంటారు కాని స్వర్గపు సమయం కూడా కావాలి కదా స్వర్గము లక్షల సంవత్సరాలని అనేస్తారు తండ్రి ఏమర్థం చేయిస్తారు గీతలో ఏమి రాసి ఉంది అన్నది ఇప్పుడు మీకు తెలుసు నేను సర్వవ్యాపిని అని భగవాన్ వాచ ఉందని వారంటారు తండ్రి అంటారు ఈ విధంగా నేను సర్వవ్యాపిని అని కుక్క పిల్లి అన్నిటిలో ఉన్నానని నన్ను నేను ఎలా నిందించుకుంటాను అను జ్ఞానసాగరుడు అని అంటారు నన్ను నేను ఇలా ఎందుకంటాను ఇది ఎంత సత్యం జ్ఞానమైతే ఎవ్వరిలోనూ లేదు సన్యాసులు మొదలైన వారికి ఎంత గౌరవం ఉంది ఎందుకంటే వారు పవిత్రంగా ఉంటారు సత్యుగంలో గురువులు ఎవ్వరూ ఉండరు ఇక్కడ స్త్రీకి పతి ఏ గురువు ఈశ్వరుడు ఇంకే గురువును ఆశ్రయించకండి అని అంటారు అది కూడా ఎప్పుడైతే భక్తి సతోప్రధానంగా ఉండేదో అప్పుడు అలా అర్థం చేయించడం జరిగేది సత్యుగంలో గురువులు లేరు భక్తి ప్రారంభంలో కూడా గురువులు లేరు పదే సర్వస్వం గురువును ఆశ్రయించేవారు కాదు ఈ విషయాలన్నింటి గురించి ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటారు కొంతమంది మనుషులైతే బ్రహ్మకుమారి బ్రహ్మాకుమారుల పేరు వినగానే భయపడిపోతారు ఎందుకంటే మీరు సోదరి సోదరులుగా చేస్తారు అని భావిస్తారు అరే ప్రజాపిత బ్రహ్మకు సంతానంగా అవ్వడం మంచిదే కదా బీకేలే స్వర్గవార సత్వాన్ని తీసుకుంటారు ఇప్పుడు మీరు తీసుకుంటున్నారు మీరు బీకేలుగా అయ్యారు మేము సోదరి సోదరులము అని ఇరువురు అంటారు శరీర భానము వికారాల దుర్గంధము తొలగిపోతుంది ఒకే తండ్రికి పిల్లలము సోదరి సోదరులమైన మేము వికారాల్లోకి ఎలా వెళ్లగలము ఇది మహాపాపము పవిత్రంగా ఉండేందుకు ఈ యుక్తి డ్రామాలో ఉంది సన్యాసులది నివృత్తి మార్గము మీరు ప్రవృత్తి మార్గానికి చెందినవారు ఇప్పుడు మీరు ఈ చీచీ ప్రపంచపు ఆచార వ్యవహారాలను వదిలి అసలు ఈ ప్రపంచాన్ని మర్చిపోవాలి మీరు స్వర్గానికి యజమానులుగా ఉండేవారు మళ్లీ రావణుడు ఎంత శుద్ధంగా చేశాడు ఇది కూడా బాబా అర్థం చేయించారు మేము ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నాము అన్నది ఎలా నమ్మాలి అని కొందరంటారు ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నారని మంచిగానే చెప్తున్నాం కదా ఎనభై నాలుగు జన్మలు తీసుకోకపోతే వారు అసలు నిలవలేరు వీరు దేవీ దేవత ధర్మానికి చెందిన వారు కాదు వారు స్వర్గంలోకి రాలేరు అని భావించడం జరుగుతుంది ప్రజల్లో కూడా తక్కువ పదవిని పొందుతారు ప్రజల్లో కూడా మంచి పదవి తక్కువ పదవి ఉన్నాయి కదా ఈ విషయాలు ఏ శాస్త్రాల్లోనూ లేవు భగవద్దుడు వచ్చి రాజ్యాన్ని స్థాపన చేస్తారు శ్రీకృష్ణుడు వైకుంఠానికి యజమానిగా ఉండేవారు వైకుంఠం యొక్క స్థాపనను తండ్రి చేస్తారు తండ్రి గీతను వినిపించారు దాని ద్వారా ఈ పదవిని పొందారు ఆ తర్వాత మళ్ళీ చదవాల్సిన చదివించాల్సిన అవసరం ఏమీ లేదు మీరు చదువుకొని పదవిని పొందుతారు ఆ తర్వాత గీతా జ్ఞానాన్ని ఏమైనా చదువుతారా జ్ఞానం ద్వారా సద్గతి లభించింది మరి ఎంత పురుషార్థం చేస్తే అంత ఉన్నత పదవిని పొందుతారు కల్పక్రితం ఎంత పురుషార్థం చేశారో అంతే చేస్తూ ఉంటారు సాక్షిగా చూడాలి టీచర్ కూడా చూడాలి వీరు మనల్ని చదివించారు మనం వీరికన్నా తెలివైన వారిగా అవ్వాలి చాలా మార్జిన్ ఉంది అయ్యేందుకు ప్రయత్నించాలి ప్రధానం నుండి ముఖ్యమైన విషయం ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం కదా గృహస్థ వ్యవహారంలోనూ ఉండాలి దానిని కూడా స్థుతి చెయ్యాలి తద్వారా పావనంగా అవుతారు ఇక్కడ అందరూ పతితులుగా ఉన్నారు ఇక్కడ అంతా దుఃఖమే దుఃఖం ఉంది సుఖమయమైన రాజ్యం ఎప్పుడు ఉండేది అన్నది ఎవ్వరికీ తెలియదు దుఃఖంలో ఉన్నప్పుడు ఓ భగవంతుడా ఓ రామ ఈ దుఃఖాలను ఎందుకిచ్చారు అని అంటారు మరి భగవంతుడైతే ఎవ్వరికి దుఃఖాన్నివ్వరు రావణుడు దుఃఖాన్నిస్తాడు ఇప్పుడు మీకు తెలుసు మన రాజ్యంలో వేరే ఏ ధర్మము ఉండదు తర్వాత వేరే ధర్మాలు వస్తాయి మీరెక్కడికి వెళ్లినా చదువు మీతో పాటు ఉంటుంది మన్మనాభవ అన్న లక్ష్యమైతే లభించింది తండ్రిని స్మృతి చెయ్యండి తండ్రి నుండి మనం స్వర్గవారసత్వాన్ని తీసుకుంటున్నాం దీనిని కూడా గుర్తుంచుకోలేకపోతారు ఈ స్మృతి పక్కాగా ఉండాలి అప్పుడు అంతిమ స్మృతిని బట్టి మరుసటి జన్మ లభిస్తుంది అచ్చా మధురాతి మధురమైన సికిలదే పిల్లలకు మాతాపిత బాబ్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్ ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే కొరకు ముఖ్య సారము మొదటి పాయింట్ ఉదయముదయమే అమృతవేళ లేచి ఈ విధమైన ఆలోచన చెయ్యాలి బాబా మాకు తండ్రి కూడా టీచర్ కూడా ఇప్పుడు జ్ఞానరత్నాలతో అలంకరించేందుకు బాబా వచ్చారు వారు తండ్రులకే తండ్రి పతులకే పతి ఈ విధంగా ఆలోచిస్తూ అపారమైన సంతోషంలో ఉండాలి రెండో పాయింట్ ప్రతి ఒక్కరి పురుషార్థాన్ని సాక్ష్య చూడాలి ఉన్నత పదవిని పొందేందుకు అవకాశముంది కావున తమోప్రధానం నుండి సతోప్రధానంగా అవ్వాలి వరదానము నిర్వికారి శక్తి ద్వారా సూక్ష్మతనము మరియు మూడు లోకాలను అనుభవం చేసే శ్రేష్ట భాగ్యవాన్ భవ ఏ పిల్లల వద్ద నిర్వికారి శక్తి ఉంటుందో బుద్ధియోగం పూర్తిగా రీఫైన్ గా ఉంటుందో అటువంటి భాగ్యశాలీ పిల్లలు సహజంగానే మూడు లోకాలను తిరిగి రాగలరు సూక్ష్మతనం వరకు తమ సంకల్పాలను చేర్చేందుకు సర్వసంబంధాల సారం కల సూక్ష్మైన స్మృతి కావాలి ఇది అన్నిటికన్నా శక్తిశాలి బంధం ఇందులో మాయా జోక్యం చేసుకోలేదు కావుని సూక్ష్మతనం యొక్క ఆకర్షణను అనుభవం చేసుకునేందుకు స్వయాన్ని నిర్వికారీ శక్తితో సంపన్నంగా చేసుకోండి స్లోగన్ ఏ వ్యక్తి వస్తు లేక వైభవం పట్లనైనా ఆకర్షితమవ్వడమే సహచరుడైన తండ్రికి సంకల్పంతో విడాకులివ్వడము ఆత్మిక రాయల్టీని మరి పవిత్రత యొక్క పర్సనాలిటీని ధారణ చెయ్యండి పవిత్రత సంగమికి బ్రాహ్మణ్ల మహాన్ జీవితం యొక్క మహానత పవిత్రత బ్రాహ్మణ జీవితం యొక్క శ్రేష్టమైన అలంకారము ఏ విధంగా స్థూల శరీరంలో విశేషంగా శ్వాస ఆడడం తప్పనిసరి శ్వాస లేకపోతే జీవితమే ఉండదో అలాగే బ్రాహ్మణ జీవితం యొక్క శ్వాస పవిత్రత ఇరవై ఒక్క జన్మల ప్రాలబ్ధానికి ఆధారం అనగా పునాది శాంతే